హాయ్ అండి, welcome to Nagi creations. మనము ఇప్పుడు షిరిడి నుండి శని సింగనాపూర్ అనే ఒక టౌన్లోకి వెళ్తున్నామండి. ఇక్కడ ఒక శనీశ్వరం ఆలయం ఉంది. అది ఒక ఫేమస్ టెంపుల్ అనమాట. ఇది మహారాష్ట్రలో ఉంది. షిరిడి నుండి ఒక గంటన్నర జర్నీలో అది ఉందన్నమాట. మార్గమధ్యంలో మనం ఒక చెరుకు రసం షాప్ దగ్గర మనం ఆగడం జరిగింది. చూడండి, చాలా పురాతన పద్ధతిలో ఇక్కడ చెరుకు రసం తీయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఈ షాప్ దగ్గర చూడండి, ఇక్కడ ఎంతో ఆహ్లాదంగా ఇవన్నీ అరేంజ్ చేశారు. ఇక్కడ పిల్లలు ఇవన్నీ అందరితో వస్తాం కదా ఎంజాయ్ చేయడం కోసం. మనమైతే ఇప్పుడు ఇక్కడ శనిసింగనాపూర్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇది చూడండి, మనం బస్సులో నుంచి మేము వెళ్ళడం జరిగింది. ఇక్కడ నుంచి చూస్తే, రోడ్డు పైన నుంచి చూస్తే ఇలా వస్తుందండి. ఇది లొకేషన్ అయితే ఇలా ఉంది. ఇది మన ఇండియాలోనే చాలా పెద్ద టెంపుల్ అండి, శనేశ్వరం టెంపుల్. నాకు తెలిసి మన ఇండియాలో ఇదే పెద్ద టెంపుల్ అని నేను అనుకుంటున్నాను. నాకు తెలిసి నేను ఇంతవరకు ఎప్పుడైతే ఇంత పెద్ద టెంపుల్ ఎక్కడ చూడలేదు, వినలేదు కూడా. ఇదే పెద్ద టెంపుల్ అని అనుకుంటున్నాను ఇండియాలోకెల్లా. ఇదైతే గుడి అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉందండి. అందరూ ఒక్కసారైనా ఖచ్చితంగా ఇక్కడికైతే విజిట్ చేయాల్సి ఉంటుంది. అంత అంత అందంగా ఉందండి. చాలా వాతావరణం కూడా చాలా బాగుంది. ఇక్కడ చుట్టుపక్కల గుడి దగ్గర, గుడి లోపల కూడా చాలా బాగుంది. ఈ గుడికి అయితే మాత్రం చాలా చాలా అంటే చాలా పురాతనమైన ఒక స్టోరీ అయితే ఉందండి. అదేంటంటే మీకు ఇప్పుడు చెప్తాను నేను. ఈ స్టోరీ అయితే మాత్రం అందరూ అక్కడ తెలుసుకొని వెళ్తే, ఒకసారి విజిట్ చేస్తే బాగుంటుందండి. మనం ఇప్పుడు ఈ గుడి గురించి కొన్ని విశేషాలు అయితే తెలుసుకుందామండి. ఇది శని సింగనాపూర్ అనేది టెంపుల్, శనేశ్వర టెంపుల్ మన ఇండియాలోని మహారాష్ట్రలోని శని సింగనాపూర్లో ఉన్న ఈ ఆలయం శనిదేవుని ఇంకొక ముఖ్య పుణ్యక్షేత్రం. సింగనాపూర్ షిరిడి మరియు ఔరంగాబాద్ మధ్యలో నెలకొని ఉంది. ఇక్కడ దైవం స్వయంభూ అనగా భూమి నుండి స్వయంగా ఉద్భవించిన నల్లని నల్లని గంభీరమైన రాతి విగ్రహం. ఖచ్చితంగా ఏ కాలానికి చెందిందో ఎవరికీ తెలియనప్పటికీ స్థానిక పల్లెటూరుకు చెందిన కొందరు గొర్రెల కాపర్ల ప్రకారం స్వయంభూ శనీశ్వరుడు అనాదిగా ఇక్కడ కొలువై ఉన్నాడు. కనీసం కలియుగం ప్రారంభం నుండి దీనికి ఉనికి ఉన్నట్టుగా నమ్ముతారు ఇక్కడ ప్రజలు. శనిసింగనాపూర్ నోటి మాట ద్వారా తరతరాలకు అందించబడిన స్వయంభూ. స్వయంభూ అంటే సంస్కృతంలో స్వయంగా ఆవిర్భవించిందని అర్థం. అయితే ఒక గొర్రెల కాపరి చెప్పిన కథ ప్రకారం ఒక గొర్రెల కాపరి పదునైన ఒక రాడ్డు లాంటి చువ్వతో అనమాట రాతిని కొట్టాడనమాట. అంటే ముట్టుకొనగా దాని నుంచి రక్తం స్రవించడం ప్రారంభమైందనమాట. అంటే ఆ రాయిని కొట్టడం వల్ల రక్తం రావడం ప్రారంభమైంది. దీనితో గొర్రెల కాపర్లు దిగ్భ్రాంతికి గురవగా వెంటనే పల్లె మొత్తం అద్భుతాన్ని చూసేందుకు గుమిగూడి చాలామంది జనాలందరూ వచ్చారంట. అప్పుడు ఆ రాత్రి అత్యంత భక్తి శ్రద్ధలు గల ఒక గొర్రెల కాపరి యొక్క స్వప్నంలో అనగా కలలో శనేశ్వరుడు ప్రత్యక్షమయ్యి తాను శనేశ్వరుడు అని చెప్పాడంట. చెప్పి ఎంతో అద్భుతంగా కనిపిస్తున్న ఆ నల్లరాయి తన స్వయంభూ రూపమని ఆయన చెప్పాడంట కలలో. గొర్రెల కాపరి స్వామివారిని ప్రార్థించి ఒకవేళ తాను స్వామికి ఆలయం నిర్మించవలనో అవసరం లేదో అడిగాడంట. అడిగితే అప్పుడు దీనికి సమాధానంగా శని మహాత్ముడు ఆకాశం మొత్తం తనకు నీడ అని, కావున తనకు ఎటువంటి నీడ అవసరం లేదని, తాను బాహాటంగా ఉండుటకు ఇష్టపడతానని చెప్పాడంట. ప్రతిరోజు పూజ చేస్తూ శనివారాలలో తప్పకుండా తైలాభిషేకం, అంటే మనం ఆయిల్తో చేస్తాం కదండి అభిషేకం, అది చేయాలని గొర్రెల కాపరికి చెప్పారంట. అంతేకాక మొత్తం పల్లికి ఒక ఇక్కడ విశేషం ఉందండి. ఏంటంటే మొత్తం పల్లికి బందిపోట్లు లేదా దొంగలు కన్నాలు వేసేవారు అంటే ఉంటారు కదా, వీళ్ళందరూ ఎటువంటి వీళ్ళ దగ్గర నుంచి ఎటువంటి ఆపద లేకుండా నేను చూసుకుంటున్నానని మాట ఇచ్చారంట దేవుడు. ఇలా మాట ఇచ్చిన కారణంగా ఇంతవరకు శనిసింగనాపూర్ పుణ్యక్షేత్రంలో ఇంతవరకు కప్పు లేకుండా, అంటే స్వామివారికి పైన ఎటువంటి కప్పు లేకుండా, చూడండి ఆ విగ్రహం కనిపిస్తుంది కదా, పైన ఎటువంటి కప్పు లేకుండా బయటే ఉంటాడనమాట. అలాగే శనీశ్వరుడు ఎటువంటి కప్పు లేకుండా బయటే ఎప్పుడు చూడొచ్చు మనం. అలాగే ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే ఈ శనేశ్వరుడు కాపలా కాస్తానని చెప్పారు, మాట ఇచ్చారు కదండి దొంగల భయం లేకుండా. అలాగే ఈ రోజు వరకు ఏ ఇంటికి కానీ ఏ షాపుకి కానీ ఏ గుడికి కానీ అక్కడ తలుపులు ఉండవు. ఈ చుట్టుపక్కల 1 కిలోమీటర్ రేడియస్లో ఎక్కడ తలుపులు కూడా ఉండవంట. అలాగే తపాలా కార్యాలయానికి కూడా, అంటే మన పోస్ట్ ఆఫీస్కి కూడా ఎక్కడ తలుపులు ఉండవంట, వాటికి తాళాలు కూడా ఉండవంట. అదే మనం అది చూసే మనం అక్కడ దేవుని యొక్క మహిమలు ఎంత ఉన్నాయో మనం గమనించవచ్చు. శని సింగనాపూర్ అనబడే ఈ ఊర్లో ఎప్పుడూ దొంగతనం కానీ దోపిడీ కానీ జరగలేదు. ఒకవేళ ఎవరైనా దొంగతనం చేయుటకు కానీ ప్రయత్నించినా అక్కడికక్కడే ఊరి పొలిమేర దాటేలోగా రక్తం కక్కుకొని చనిపోయారు. ఇతరులు చాలామంది దీర్ఘకాల అనారోగ్యం, మానసిక సమతుల్యత లేకపోవడం వంటి వివిధ రకాల శిక్షలు అనుభవించారంట. శనేశ్వరుని శిక్షలు అనుభవించారు. శనీశ్వరుని కృపకు పాత్రులు కావాలనుకునే వాళ్ళు చాలామంది భక్తులందరూ ఇక్కడికి ఈ గుడిని సందర్శిస్తారు. ప్రతి శనివారం ఈ గుడి చాలా రద్దీగా ఉంటుంది. అలాగే అమావాస్య రోజున వచ్చే శనివారం శనేశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. ఆయన దీవెనల కోసం వేల మంది భక్తులు ఈ ఆలయం వద్ద చాలా రద్దీగా వచ్చి దర్శనం చేసుకుంటూ వెళ్తూ ఇక్కడ పరిసరాలు మొత్తం చూసి పరిసరాల్లో తిరిగి ఆనందిస్తారు. ఇంకా మేమైతే ఒక 100 మంది వచ్చామండి. ఒక 2 బస్సుల్లో వచ్చాము. షిరిడి నుండి మేము ఇక్కడికి వచ్చామండి. బస్సుల్లో రావడం జరిగింది. ఇక్కడ మన తైలాభిషేకం చేస్తారు కదండి, ఇదైతే కొద్దిగా మనీ తీసుకొని మనం డైరెక్ట్గా, అంటే మన దగ్గర మనీ తీసుకుంటారు, మనీ తీసుకుంటే డైరెక్ట్గా మనం వెళ్ళి ఆ శనీశ్వరుడి మీద తైలంతో అంటే నూనెతో మనం అభిషేకం కూడా చేయొచ్చు. లేదన్నప్పుడు మనం ఆయిల్ కొనుక్కొని అక్కడ పక్కన ఉన్న కొన్ని విగ్రహాలు ఉన్నాయి, దాని మీద మనం అభిషేకం చేయొచ్చు. దయచేసి మీరు ఎవరైనా సరే రావాలనుకుంటే షిరిడి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఒకసారైనా విజిట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి.
ఈ శనీశ్వర ఆలయాన్ని దర్శించడం వల్ల శనీశ్వరుని యొక్క కృపను కూడా పొందొచ్చు. అలాగే మీరు ఎంజాయ్ కూడా చేయొచ్చండి. గుడి మాత్రం చాలా పెద్ద గుడి, రెండు పక్కలు ఉంటుందండి. రోడ్డుకు అటువైపు ఇటువైపు రెండు పక్కలు ఉంటుంది. రెండు వైపులా తిరిగి మళ్ళీ ఎంజాయ్ చేయొచ్చు. ఎక్కువ మందితో వస్తే చాలా బాగుంటుందండి. ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేసాం మేమైతే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఈ గుడిలో శనీశ్వరుని దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ షిరిడి రిటర్న్ వెళ్ళే దారిలో ఒక 2-3 గుళ్ళు ఉంటాయండి, మంచి గుళ్ళు. అవి కూడా దర్శనం చేసుకోండి. అందులో ఒకటి కోలాలేశ్వర శివ మందిరం అండి. ఈ గుడి అయితే చాలా అద్భుతంగా ఉందండి. ఇది చూడండి వాతావరణం, బయట వాతావరణం అంతా చాలా బాగుంది. మార్గ మధ్యంలో ఉన్న ఈ గుడిని కూడా ఖచ్చితంగా ఒకసారి దర్శనం చేసుకోండి. ఈ గుడి లోపలికి మనం డైరెక్ట్గా మనం చూడండి, మేము కూడా నేను వెళ్ళాను. డైరెక్ట్గా మనం గర్భగుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ బ్రాహ్మణ అక్కడ లోపల పంతులు అయితే ఎవరు లేరండి. మనమే వెళ్ళి మనం డైరెక్ట్గా వెళ్ళి గర్భగుడిలోకి వెళ్ళి మనం పూజ చేసుకోవచ్చు. దర్శనం చేసుకుని హ్యాపీగా మొక్కుకొని రావచ్చు. గుడి ప్రాంగణం మొత్తం ప్రశాంతంగా, చాలా ప్రశాంతంగా ఉంది. గుడి ఆవరణలో ఇక్కడ భజనలు కూడా చేస్తున్నారు. శివనామస్మరణలతో గుడి మొత్తం చాలా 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 అంటే చాలా సూపర్గా ఉంది. తప్పకుండా ఇది కూడా దర్శనం చేసుకోండి. ఇంతవరకు వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలండి. దయచేసి మన వీడియోస్ నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి ఇంకా మంచి మంచి వీడియోలు మన ఛానల్లో వస్తాయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచుకోండి. టాటా, బాయ్ బాయ్, ఓం నమః శివాయ.